Guppedantha Manasu serial అనంతరం చాలా చాలా మూవీస్లో బిజీగా ఉన్న రిషి సార్ అలియాస్ ముఖేష్ గౌడ గారికి సంబంధించి హ్యాపీ children's day అంటూ తన ఫ్యాన్స్ ఎడిట్ చేసిన ఒక వీడియో ఈరోజు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. అంటే చాలాసార్లు పిల్లలతో తను ఎంజాయ్ చేస్తూ ఉండడం, అంతేకాదు తనకి ఇష్టమైన మేనల్లుడు కాకుతో ఎప్పుడు కూడా చాలా క్లోజ్గా ఉంటూ ఉంటారు. అంతేకాక పిల్లలతో కూడా చాలా క్లోజ్గా చాలా చక్కగా మాట్లాడుతూ ఉంటారు. ప్రకృతి ప్రేమికుడు మన రిషి సార్ అన్న విషయం మనకు ఆల్రెడీ తెలిసిందే. కాబట్టి ప్రకృతిని ప్రేమించే వాళ్ళు ఆ ప్రకృతిలో భాగమైన చిన్నపిల్లల్ని కూడా చాలా చాలా ప్రేమిస్తూ ఉంటారు. ఆ విధంగా దానికి సంబంధించిన ఒక వీడియో అనేది ఈరోజు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ హ్యాపీ children's day అంటూ ఒకరు ఎడిట్ చేయడం జరిగింది. అదే వీడియోని రిషి సార్ తన సోషల్ మీడియా అకౌంట్లో ట్యాగ్ చేసుకోవడం కూడా జరిగింది. ప్రజెంట్ రిషి సార్ అయితే చాలా చాలా బిజీగానే ఉన్నారు. షూటింగ్స్లో బిజీ, మొన్న బర్త్డే, సో ఆ రోజు కూడా చాలా బిజీగా ఉండడం, తన ఫ్యాన్స్ అందరికీ ఎక్కడికక్కడ సామాజిక సేవా కార్యక్రమాలన్నింటినీ ఎప్పటికప్పుడు చేస్తూ చేయిస్తూ వాటిని అబ్జర్వ్ చేస్తూ ఉండడం, వాటికి సంబంధించినవన్నీ కూడా ప్రజెంట్ సోషల్ మీడియాలో చాలా చాలా వైరల్ అవుతూ ఉన్నాయి. సో ఈరోజు దానికి సంబంధించిన పిక్స్ నేను ఇక్కడ పెట్టడం జరిగింది, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.